Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi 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 hi. ఎక్కడికి వెళ్తున్నాయి?
దీన్ని ఎలా కాపాడాలి?
Sir tea. Sir, మనం బయలుదేరి ఓ వారం రోజులు అయిపోయింది సార్. ఆ పిల్ల కనపడకపోతే పోయే. అది కాదు సార్, మనతో వచ్చిన సింగర్ని ఏ పులో సింహం ఎత్తుకుపోయి ఉంటుంది సార్.
సార్, వాళ్ళు చాలా భయపడుతున్నారు సార్. ఈ అడవిలో కంటే చచ్చినా రావంటున్నారు సార్. నిన్న రాత్రి కూడా ఏవో అడవి మనుషుల అరుపులు కేకలు సార్. అందుకే అందరూ భయపడిపోతున్నారు సార్.
జరగడానికి వీల్లేదు.
రఘురామ్, రఘురామ్,
ఒరే, నా పాప ఎదురా? నా రాణి ఎక్కడా? ఒరే,
నువ్వు ధైర్యంగా ఉండరా. పాప కోసం నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాగా.
నో నో, నువ్వు నన్నేదో మభ్య పెట్టాలని ప్రయత్నిస్తున్నావు. నేను ఊహించింది జరగడానికి వీల్లేదు. అసలే మెంటల్ షాక్తో బాధపడుతున్న జానికి బాగుపడాలంటే నా పాప నాకు దక్కాలి, నా రాణి నాకు దక్కాలి.
All right Raghu, all right. నా సాయశక్తిలో ప్రయత్నించి పాపం తీసుకొస్తాను రా. నీకు తీసి రిలాక్స్, రిలాక్స్.
డియర్ ఫ్రెండ్స్, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ రోజు నుంచి నేను మీ అందరితో కలిసి ఉంటాను. నేను మీ టీచర్ని, తెలిసిందా? ఏమిటి ఊరికే తలాడిస్తున్నారు? బోధపడిందా? నేనన్నదే మీరు అనాలి. అనండి. మమ్మీ. ఎం ఎం కాదు, ఎం యు కాదు, యు ఎం ఎం.
జానకి, జానకి, అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. ఎంతసేపు ఇలా బయట నిలబడతావు చెప్పు. లోపల పోదాంరా.
ఏమండి, మన రాణి ఈ అడవిలోనే ఉంది కదండి.
ఉంది, లోపల పెడదాంరా.
ఏమంటుందిరా జానకి?
ఇంకేమంటుందిరా?
అన్నయ్య, నా రాణి నాకు తప్పకుండా కనిపిస్తుంది కదూ?
తప్పకుండా కనిపిస్తుందమ్మా. ఆ దేవుడి మీద నీకున్న నమ్మకం వృధా కాదు.
Hello sir.
Hello Vinod, welcome.
Thank you sir.
By the by, meet my friend Raghuram and his wife.
నమస్తే.
Raghu, is mister Vinod, ఇక్కడ కొత్తగా అపాయింట్ అయిన vigilance officer.
He's my assistant Sambu.
Shankar, వీళ్ళ గెస్ట్ హౌస్ చూపించు. Vinod, go and take rest.
Thank you sir.
I will follow him and he will follow me sir. Okay sir? Okay ma'am.
Raghu, చాలాసేపటి నుండి ఇక్కడే నిలబడ్డట్టున్నారు. అమ్మా జానకి, నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
అలాగే.
రై, ఇలా రా. రఘు, నీకు కొంచెం కూడా బుద్ధి లేదురా. నేను వేరే ఉద్దేశంతో అనడం లేదు. పాప దొరకదని ఖచ్చితంగా తెలుసు కూడా ఎందుకు రావు మభ్యపెడ్డం?
పాప దొరుకుతుందని నమ్మకం కానీ ఇంకా బ్రతికుందని ఆశ కానీ నాకు లేదురా. అయినా నా జానకిని బ్రతికించుకోవడం కోసం ఇలా మభ్య పెట్టక తప్పడం లేదు.
Raghu, I'm really sorry రా.
Good morning sir. Oh, good morning.
ఏరా రఘు, ఒంటరిగా కూర్చున్నావు? జానకి ఎక్కడా?
ఈ లోకాన్నే మరచిన జానకి ఆ గదిలో, మాకు జీవిత సర్వస్వమైన రాణి ఎక్కడో. అసమర్థునిలా ఆలోచిస్తూ నేనిక్కడ.
అన్నీ తెలిసి కూడా బాధపడతావు ఎందుకురా?
పాప చాలా బాగుంది. పేరు
రాణి.
పాపం ఈ భయంకరమైన ఫారెస్ట్లో ఎన్ని కష్టాలు పడుతుందో. వెతికించారా?
నేనే స్వయంగా వెతికాను వినోద్. ఆ పాప తప్పిపోయి ఇప్పటికి 13 సంవత్సరాలు.
13 సంవత్సరాల?
అవును బాబు, ఓ ఇంటిదై పిల్లా పాపలతో కళకళలాడుతూ తిరగాల్సిన వయసు ఎక్కడుందో ఏమైపోయింది.
సారీ సార్, గతం గుర్తు చేసి మీ మనసు గాయపరిచాను.
That's all right.
వెళ్ళొస్తాను సార్.
వెళ్ళొస్తాను రా.
మంచిదిరా.
వినోద్, నా మాట విను. నీకు తెలియదు కాబట్టి చెబుతున్నా, ఇది పిక్నిక్ ప్లేస్ కాదు నాయన. పెద్ద పెద్ద భయంకరమైన జంతువులు ఉండే డేంజరస్ ఫారెస్ట్. ఆ సంగతి ఆఫీసర్స్కి తెలియదు.
నోర్మై, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తూ జంతువులను చూసి భయపడ్డామా? నాన్సెన్స్.
చూడు నాయనా, నీకు తెలియదు కాబట్టి చెబుతున్నా. పీడబ్ల్యూడీలో జాబ్ వచ్చింది. ట్రాన్స్ఫర్లు ఎక్కువై నా ప్రేమకు నేను తక్కువైపోతానేమోనని ఆ జాబ్ కమిట్ అవ్వాలా. తర్వాత మెడికల్ రిప్రజెంటేటివ్ జాబ్ వచ్చింది. నేను క్యాంపుల్లో ఉంటే నా ప్రేమ వ్యాంప్ అయిపోతుందేమోనని దానికి కమిట్ అవ్వలే. స్పెషల్ ఆఫీసర్వి నా ఫ్రెండ్వి కదా, క్యాంపులు ట్రాన్స్ఫర్లు ఎక్కువ ఉండవని దీనికి కమిట్ అయ్యాను. అంతేగాని ఈ జంతువుల గురించి నాకు భయం ఏమీ లేదు. అంచేత నా మాట విన్న ఆయన, మనం ఇక్కడ ఎంత సెర్చ్ చేసినా మనకి కనిపించేది మరి ఏమీ కాదు నాయన. మనల్ని కూడా క్లోజ్ చేసే ఏనుగుల్సో లేకపోతే సింహాల్సో. అమ్మా, నువ్వు ఇలా డ్రైవ్ చేస్తే తిన్నది కాస్త బయటికి వస్తుంది. ఇప్పుడు ఏనుగుల్సే వచ్చి నా ముందు నిలబడినా నేను భయపడను. ఏంటి బయట దిగుతున్నావు? ఏనుగు అనగానే భయపడ్డావా?
అటు చూడరా, చూడరా.
ఏముందటు? హలో, వామ్మో, ఏనుగు ఏనుగు. I will fire.
You fool, మనం షూట్ చేయాల్సిన వాళ్ళం కాదు. We are not hunters.
Good idea. మనం లెఫ్ట్ లో దానికి సిగ్నల్ ఇచ్చేసి రైట్ లో దిగి పారిపోదామా?
నువ్వు నోరు మూయి.
ఏ ఏ ఏ ఏనుగు, ఆగు ఆగు ఆగు. వామ్మో, దీనికి పిచ్చెక్కింది. ప్రేమ, నిన్ను పైవాడికి వదిలి పెడుతున్నా. వినాయకా, నన్ను కాపాడు. అమ్మో వినోద్, తిక్కమలను చూపించు. అమ్మా, ఇది తగులుకుంటే వదిలేలా లేదు. పరిగెత్తు పరిగెత్తు. అప్పుడు ఏమైంది? లేవట, ఇంకా పరిగెత్తాలి.
అయ్యో, ఎక్కడెక్కడికో వచ్చి ఎరుక్కున్నాం. వినోద్, ఇది కాడు కాదు, నీకు నాకు వల్ల కాడు. నాయనా, నీకు తెలియదు కాబట్టి చెబుతున్నాను, మనం ఫారెస్ట్లో ఇలా నడిచి ముందుకు వెళ్ళామే అనుకో, మనం మళ్ళీ తిరిగి రాకపోవడం డెఫినెట్. ఆ నాయుడు నా ప్రేమతో కమిట్ అయిపోవడం డెఫినెట్.
అబ్బబ్బబ్బా, మైండ్ తినేస్తున్నావు కదరా. ఎవర్రా నీ ప్రేమ?
ప్రేమ అంటేనా, నెల రోజుల్లోనే కళ్యాణం చేసుకోబోయే అమ్మాయి పేరే ప్రేమ. దాని పై ఇంట్లో ఉన్నవాడే నా విలన్ నాయుడు, వెలుగుబంటి మొహం వాడు. నాయన నాయన, ఈ ఫారెస్ట్ లో ఏ పులి నోట్లోనో సింహం నోట్లోనో పడ్డాననుకో, ప్రేమతో నా కళ్యాణం.
అదేం జరగదు.
అయ్యయ్యో, అపశకునం అపశకునం.
ఊరుకోరా. ఎంత పులులు సింహాలు ఉన్నా నువ్వేం భయపడకు, అవి మనల్నేమి చెయ్యవు.
ఆహా.
ప్రేమతో నీ ప్రేమ వివాహం నేను జరిపిస్తాను. ముందు ఎలాగైనా మనం ఈ అడవిలోంచి బయటపడాలి రా. త్వరగా రా.
నువ్వు ఎలాగే ప్రతాపానికి పోతూ ఉండు, ప్రేమతో నా కళ్యాణం అయినట్టే. వినోద్, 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 నన్ను ఒంటరిగా వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయావయ్యా? నా డెడ్ బాడీస్ని తీసుకెళ్ళి నా ప్రేమకు చూపించేవాళ్ళేనే ఉండరే. ప్రేమ, నిన్ను విడిచి వెళ్ళిపోతున్నా. ఎవరి కోసం, ఎవరి కోసం?
ఒరేయ్ సాంబు,
ఎవరిది? వినోదా? రే, నీకంతే జరగాలరా. చిలక్కి చెప్పినట్టు చెప్పాను, విన్నావా? ఈ అడవిలో ఏముంటాయని చెప్పాను? సింహాల్స్ ఉంటాయి, పులుల్స్ ఉంటాయి, అవన్నీ నేను పీక్కు తింటాయి. అంతవరకు ఇలాగే పాము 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 డ్యాన్స్ ఆడుతూ ఉండరా. ఒరే బుజ్జి కన్నా, ఒరే బుజ్జి నాన్న, రే అన్నట్టు వీళ్ళమ్మ ఏమన్నా రాసిస్తావా?
దించరా బాబు, కాళ్ళు పీకుతున్నాయి.
ఆహా, లడ్డూలు పెడతాను, తింటూ ఉండరా. రే బాబు బుజ్జి నాన్న, వస్తారా? రే వస్తా, bye bye.
ఒరే Sambu, ఒరేయ్ కట్లు దించరా బాబు.
Help me, help me. అయ్యో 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 అయ్యో. ప్రేమ, నేను చేసుకునే అదృష్టం ఏమో లేదా, అయితే పై వాడికి వదిలేస్తున్నా.
జంబక జంబక జంబ జంబక జంబక జం జక్క జం జక్క జం జ ఔ ఔ ఔ హే ఓ ఔ.
బిజిలమ్మ, బిజిలమ్మ, పరాయి జాతి మగాళ్ళు మన అడవిలోకి చొరబడితే మన గూడెపోళ్ళు వాళ్ళను పట్టి బంధించి తెచ్చిండ్రు. మీకోసం చూస్తుండరమ్మా.
మగజాతే మన జాతి కాదే. ఏడ నుంచి వస్తిరి, ఏడకేల తెస్తిరి.
అనుమానము కలిగి ఎంట పడితిమి, ఎదురు తిరిగి మీద పడితిరి, పట్టినాం తెచ్చినాం కట్టినాం.
వస్తున్నా వస్తున్నా. వీళ్ళు కాడు జాతోళ్ళు కాదు, మనకు కీడు చేసేటోళ్ళలాగుండే. వీళ్ళకి గిలిగిట్టదు, తప్పనిప్పుడు బలి.
అనుమానంతో ఎంటపడింది మనోళ్ళు. రేపటేలా ఎలాగూ పున్నమి, ఇయాటికి బలి ఆపేయొచ్చు.
అవునవును, బిజిలీ పలికిన పలికే బాగుంది.
గిలిగిట్టదు, తప్పదిప్పుడు బలి.
పుడింగి.
సరే, ఆన్ని రేపటేలా బలిద్దాం. ఇదిగిదిగో ఈ గుంట నక్కల్ని మాత్రం ఈ పూటే బలి ఇయ్యాలా.
అయ్యయ్యో పుడింగారు, ఏమిటండి ఇది? ఇలా పొరపాటుగా మాట్లాడుతున్నావు కాబట్టే నువ్వు పొట్టివాడు అయిపోయావు. నీకు తెలియదు కాబట్టే నేను చెబుతున్నాను. మేమిద్దరం కలిసే ఈ జంగిల్లోకి వచ్చాం. రేపు మా ఇద్దరిని కలిపే బలేసేయండి. ఆ లావుపాటి అమ్మాయి గారు కూడా రికమెండేషన్.
చాలే.
అమ్మా.